యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని లింగరాజుపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బోడిగే నరసింహ మాట్లాడుతూ మన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో లింగరాజుపల్లి గ్రామాన్ని సస్యశ్యామలం చేస్తానని అన్నారు. కార్యక్రమంలో బోడిగే సాయిలు, మాజీ సర్పంచ్ బోడిగే మైసయ్య, బొడ్డుపల్లి వెంకటేశం, కొత్తపల్లి దశరథ, మిద్దే వెంకటేశం, కొత్తపల్లి నరసింహ, నీళ్ల పాండు గంగాధర్, యాదగిరి గంగాధరి నరసింహ, గంగాధర్ కిష్టయ్య, నరసింహ, బొడ్డుపల్లి మహేష్, గొలనుకొండ శేఖర్, కొత్తపల్లి చైతన్య, నీల మమతా శ్రీను, ఎర్ర మహేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓకేనా సార్? నేను లింగరాజపల్లి గ్రామ గ్రామానికి కాంగ్రెస్ తరపుగా కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. నా పేరు బొడిగ నరసింహగౌడ్. మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలలో మనం రేషన్ కార్డులు హండ్రెడ్ పర్సెంట్ వేయడం జరిగింది. దాని ద్వారా సన్నబియ్యం వేయడం జరుగుతుంది. ఇంకోటి సీసీ రోడ్లు దాదాపు ఒక పదిహేడున్నర లక్షల సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు పదిహేను ఇప్పేయడం జరుగుతుంది. ఇంకొకటి కూడా వస్తుంది. మొత్తం పదహారు ఇండ్లు వస్తున్నాయి లింగరాజపల్లి గ్రామానికి. సన్నబియ్యం, ఇంకోటి బస్ ఫ్రీ, కరెంట్ ఫ్రీ, ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇకపోతే మన గ్రామానికి ఈ నేను చేయబోయే పనులు ఏంటంటే, నేను గ్రామ ప్రజలకు ఇచ్చే హామీ ఏంటంటే, ఫస్ట్ నా ప్రయారిటీ వచ్చి పొద్దటూరు లింగరాజపల్లి రోడ్డు.
కొట్టాడు చప్పట్లు.
పొద్దటూరు లింగరాజపల్లి రోడ్డు నా ప్రయ ప్రైమ్ ప్రయారిటీ ఉంటుంది, ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. నేను కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో పొద్దటూరు లింగరాజపల్లి రోడ్డు, దాంతోపాటు నాతాలగూడెం లింగరాజపల్లి లింకు రోడ్డు, దాంతోపాటు డ్రైనేజీ అస్తవ్యస్తంగా ఉంది. ఆ డ్రైనేజీ కూడా అది అన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. ఇంకా సీసీ రోడ్లు ఎక్కడెక్కడ బ్యాలెన్స్ ఉందో ఆ బ్యాలెన్సు పూర్తి చేయడం జరుగుతుంది. ఇక ఈ పింఛన్లు, వృద్ధాప్య పింఛన్ వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, ఈ ఏమైనా బ్యాలెన్స్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పింఛన్లు కూడా సార్ట్అవుట్ చేయడం జరుగుతుంది. రేషన్ కార్డులు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వంద శాతం రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. నేను ఫస్ట్ నా నా శ్మశాన వాటిక సీసీ రోడ్ కూడా కంప్లీట్ జరుగుతుంది. అంటే కంప్లీట్ సీసీ రోడ్లు ఇక కంప్లీట్గా ఈ వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తాం. మన సర్పంచ్ అయినా ఒక వన్ ఇయర్లో సీసీ రోడ్లు ఏ బ్యాలెన్స్ లేకుండా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ ప్రయా నాకు నాకు ఫస్ట్ నా గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే, నేను నేను నాకు కొన్ని కొందరు ప్రచారం చేస్తారు, అందుబాటులో ఉండను, లేదా హైదరాబాద్లో ఉంటాడని. నేను సర్పంచ్ గెలిచిన తర్వాత నేను ఇక్కడనే నాకున్న ముగ్గురు పిల్లలు అయితే ఇద్దరు అమెరికాలో సెటిల్ అయ్యడం జరిగింది. ఇంకోటి ఇంకొక ఆమె ఆమె పోలీస్ జాబ్ చేస్తుంది, హైదరాబాద్లో సెటిల్ అయ్యడం జరుగుతుంది. నేను ఉన్నది ఇద్దరమే ఫ్రీగా ఉన్నాం. హైదరాబాద్లో ఒకటే, లింగరాజపల్లిలో ఒకటే. మేము లింగరాజపల్లి ఉండడమే జరుగుతుంది. కంప్లీట్ టైం నా లింగరాజపల్లి ఇస్తాం. లింగరాజపల్లి అభివృద్ధిలో నేను భాగస్వామ్యత. కుంభం అనిల్ కుమార్ రెడ్డితో నాకు నాకు దాదాపు ఒక ముప్పై ఏళ్ళ సాన్నిహిత్యం ఉంది. ఆ సాన్నిహిత్యంతో నేను ఎవరికి లేని ఈ మండలంలో అనిల్ కుమార్ రెడ్డి దగ్గర దాదాపు అందరికంటే నేను సీనియర్ నాయకుడు ఆయన దగ్గర. ఆయన సహకారంతో మన ఊరిని సస్యశ్యామలం చేయడం జరుగుతుంది. మన ఊరిని ఒక ఆదర్శ గ్రామంగా దిద్దడం జరుగుతుంది. నాకు ఈ ఒకసారి ఈ దాదాపు ఒక టెన్ ఇయర్స్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది.
ఆశీర్వదించు.
అప్పుడు గవర్నమెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ జరిగింది, వచ్చింది. ఇప్పుడు మనకు ముగ్గురు పిల్లలు ఉండే అదొకటి నాకు ఒక అడ్డంకి తొలగింది. దయచేసి ఈ ఒక్క అవకాశం, ఈ ఒక్కసారి నాకు సర్పంచ్ అవకాశం ఇస్తే ఆ డెవలప్మెంట్ అనేది ఏందో నేను చూపిస్తా. ఆ డెవలప్మెంట్ ఇదివరకు కూడా డెవలప్ జరిగింది, అది కంటిన్యూస్గా ఇంకా డెవలప్మెంట్ అనేది ఏందో నేను చూ చూపిస్తా. నెక్స్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లా లింగరాజపల్లి అనేది ఆదర్శ గ్రామంగా సెలెక్ట్ చేయడానికి నా శాయశక్తుల నా ప్రయత్నం చేస్తా అని నేను గ్రామ ప్రజలకు అంద కోరడం జరుగుతుంది.
అందరు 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 ఆశీర్వదించి నన్ను ఒక ఓటు ఒక ఓటు నాకు
నా గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి ఈ ఒక అవకాశం నాకు కల్పిస్తే లింగరాజపల్లిని, ఇంకోటి విద్యాపరంగా కూడా మనం వెనుకబడి ఉన్నాం. నా పిల్లలు దాదాపు ఎంఎస్ చేస్తారు, ఇద్దరు ఎంఎస్ చేస్తారు, ఇంకొక పీజీ అయిపోయింది. అంటే ఒక ఎడ్యుకేషన్ పరంగా నేను హైలీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది జరిగింది నా పిల్లలకు. అదేవిధంగా మిగతా గ్రామ ప్రజలకు కూడా పిల్లలకు నేను అవేర్నెస్ కల్పించి విద్యాపరంగా నేను ముందుకు తీసుకుపోతా. విద్య అనేది ఉంటే ఊరు డెవలప్ అవుతుంది, ఆ ఫ్యామిలీ డెవలప్ అవుతుంది, ఫ్యామిలీ తర్వాత ఊరు డెవలప్ అవుతుంది. విద్య అనేది మనము మధ్యతరగతి పేద ప్రజలం, మనం డెవలప్మెంట్ అంటే పెట్టుబడులు పెట్టి డెవలప్ కావడం జరగదు. ఏది ఒకటే ఒకటే అస్త్రం ఏంటంటే విద్య. ఆ విద్య అనేది ఏ విధంగా ఏం చేస్తే ఏం జాబ్లు వస్తాయి, ఇవన్నీ నేను అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. దయచేసి ఈ ఒక్కసారి నాకు ఆశ ఒక ఆశీర్వదించి ఒక అవకాశం కల్పిస్తే నేను నా నేను నన్ను నా వార్డు మెంబర్లని ఎనిమిది మంది వార్డు మెంబర్లు నన్ను first ward number first ward member Mahesh Bodipelli Mahesh, next second Khammam Narasimha, మూడో వార్డు నీళ్ళ మమత, నాలుగో వార్డు చైతన్య, ఐదో వార్డు నీళ్ళ పాండు,
నాకు నాకు నా వార్డు మెంబర్
ఖమ్మంలో నీడు కూడా పని చేస్తాడు అంటారు.
ఆరో వార్డు భాస్కర్, ఏడో వార్డు వచ్చి శేఖర్ గొల్లకొండ శేఖర్, ఎనిమిదో వార్డు వచ్చి నవి అనుష లగ్గోన అనుష, లింగరాజపల్లి ఈ వార్డు మెంబర్ల పేర్లు ఇవి.
అందరు ఆశీర్వదించి
వీళ్ళందరినీ ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఓకే.
కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్.
మాట్లాడు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, ఈ ఏమైనా బ్యాలెన్స్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పింఛన్లు కూడా సార్ట్అవుట్ చేయడం జరుగుతుంది. రేషన్ కార్డులు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వంద శాతం రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. నేను ఫస్ట్ నా నా శ్మశాన వాటిక సీసీ రోడ్ కూడా కంప్లీట్ జరుగుతుంది. అంటే కంప్లీట్ సీసీ రోడ్లు ఇక కంప్లీట్గా ఈ వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తాం. మన సర్పంచ్ అయినా ఒక వన్ ఇయర్లో సీసీ రోడ్లు ఏ బ్యాలెన్స్ లేకుండా కంప్లీట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ప్ర నాకు నాకు ఫస్ట్ నా గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే, నేను నేను నాకు కొన్ని కొందరు ప్రచారం చేస్తారు, అందుబాటులో ఉండను, లేదా హైదరాబాద్లో ఉంటాడని. నేను సర్పంచ్ గెలిచిన తర్వాత నేను ఇక్కడనే నాకున్న ముగ్గురు పిల్లలు అయితే ఇద్దరు అమెరికాలో సెటిల్ అయ్యడం జరిగింది. ఇంకోటి ఇంకొక ఆమె ఆమె పోలీస్ జాబ్ చేస్తుంది, హైదరాబాద్లో సెటిల్ అయ్యడం జరుగుతుంది. నేను ఉన్నది ఇద్దరమే ఫ్రీగా ఉన్నాం. హైదరాబాద్లో ఒకటే, లింగరాజపల్లిలో ఒకటే. మేము లింగరాజపల్లి ఉండడమే జరుగుతుంది. కంప్లీట్ టైం నా లింగరాజపల్లి ఇస్తాం. లింగరాజపల్లి అభివృద్ధిలో నేను భాగస్వామి అవుతా. కుంభం అనిల్ కుమార్ రెడ్డితో నాకు నాకు దాదాపు ఒక ముప్పై ఏళ్ళ సాన్నిహిత్యం ఉంది. ఆ సాన్నిహిత్యంతో నేను ఎవరికి లేని ఈ మండలంలో అనిల్ కుమార్ రెడ్డి దగ్గర దాదాపు అందరికంటే నేను సీనియర్ నాయకుని. ఆయన దగ్గర ఆయన సహకారంతో మన ఊరిని సస్యశ్యామలం చేయడం జరుగుతుంది. మన ఊరిని ఒక ఆదర్శ గ్రామంగా దిద్దడం జరుగుతుంది. నాకు ఈ ఒకసారి ఈ దాదాపు ఒక టెన్ ఇయర్స్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది.
ఆశీర్వదించు.
అప్పుడు గవర్నమెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ జరిగింది, వచ్చింది. ఇప్పుడు మనకు ముగ్గురు పిల్లలు ఉండే అదొకటి నాకు ఒక అడ్డంకి తొలగింది. దయచేసి ఈ ఒక్క అవకాశం, ఈ ఒక్కసారి నాకు సర్పంచ్ అవకాశం ఇస్తే ఆ డెవలప్మెంట్ అనేది ఏందో నేను చూపిస్తా. ఆ డెవలప్మెంట్ ఇదివరకు కూడా డెవలప్ జరిగింది, అది కంటిన్యూస్గా ఇంకా డెవలప్మెంట్ అనేది ఏందో నేను చూ చూపిస్తా. నెక్స్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లా లింగరాజపల్లి అనేది ఆదర్శ గ్రామంగా సెలెక్ట్ చేయడానికి నా శాయశక్తుల నా ప్రయత్నం చేస్తా అని నేను గ్రామ ప్రజలకు అంద కోరడం జరుగుతుంది.
అందరు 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 ఆశీర్వదించి నన్ను ఒక ఓటు ఒక ఓటు నాకు
నా గ్రామ ప్రజలను నన్ను ఆశీర్వదించి ఈ ఒక అవకాశం నాకు కల్పిస్తే లింగరాజపల్లిని, ఇంకోటి విద్యాపరంగా కూడా మనం వెనుకబడి ఉన్నాం. నా పిల్లలు దాదాపు ఎంఎస్ చేస్తారు, ఇద్దరు ఎంఎస్ చేస్తారు, ఇంకొక పీజీ అయిపోయింది. అంటే ఒక ఎడ్యుకేషన్ పరంగా నేను హైలీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది జరిగింది నా పిల్లలకు. అదేవిధంగా మిగతా గ్రామ ప్రజలకు కూడా పిల్లలకు నేను అవేర్నెస్ కల్పించి విద్యాపరంగా నేను ముందుకు తీసుకుపోతా. విద్య అనేది ఉంటే ఊరు డెవలప్ అవుతుంది, ఆ ఫ్యామిలీ డెవలప్ అవుతుంది, ఫ్యామిలీ తర్వాత ఊరు డెవలప్ అవుతుంది. విద్య అనేది మనము మధ్యతరగతి పేద ప్రజలం, మనం డెవలప్మెంట్ అంటే పెట్టుబడులు పెట్టి డెవలప్ కావడం జరగదు. ఏది ఒకటే ఒకటే అస్త్రం ఏంటంటే విద్య. ఆ విద్య అనేది ఏ విధంగా ఏం చేస్తే ఏం జాబ్లు వస్తాయి, ఇవన్నీ నేను అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. దయచేసి ఈ ఒక్కసారి నాకు ఆశ ఒక ఆశీర్వదించి ఒక అవకాశం కల్పిస్తే నేను నా నేను నన్ను నా వార్డు మెంబర్లని ఎనిమిది మంది వార్డు మెంబర్లు నన్ను First ward number first ward number Mahesh Bodupelli Mahesh, next second Khammam Narasimha, మూడో వార్డు నీళ్ళ మమత, నాలుగో వార్డు చైతన్య, ఐదో వార్డు నీళ్ళ పాండు, ఆరో వార్డు భాస్కర్, ఏడో వార్డు వచ్చి శేఖర్ గుల్లకొండ శేఖర్, ఎనిమిదో వార్డు వచ్చి నవి అనుష లగ్గోన అనుష, లింగరాజపల్లి ఈ వార్డు మెంబర్ల పేర్లు ఇవి.
నాకు నాకు నా వార్డు మెంబర్. ఖమ్మంలో నేను కూడా పని చేస్తున్నాను.
వీళ్ళందరినీ ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.